అడ్జస్ట్ చేసుకుంటారు. ఘనమైన దేవుడు మనల్ని ప్రేమించి ఈ అవకాశాన్ని అనుగ్రహింపచేసినందుకు తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనోరంజన్ ప్రార్థన చేస్తాడండి. దయతో అందరూ కూడా ఏకీభవించవలసిందిగా మనం చేస్తున్నాం.
ముందుగా తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను అండి. ఉదయకాల బైబిల్ ధ్యానంలో కూడి వచ్చిన సహోదరి సహోదరులందరూ కూడా ప్రభు పేరట నా ప్రత్యేక వందనములు. ఈ సమయంలో అందరూ తలలోంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం అండి.
ప్రేమగల తండ్రి, దయగల నాయన, నీ ఘనమైన అతి శ్రేష్టమైన నామమునకు లెక్కలేని వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం తండ్రి. గతించిన రాత్రి అంతా మీ రెక్కల కింద కాచి కాపాడి ఈ ఉదయకాల సమయంలో ఇటు రీతిగా మిమ్మల్ని స్తుతించుకునే అవకాశాన్ని మా అందరికీ అనుగ్రహించినందుకు మీకు మరొకసారి లెక్కలేని వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాం తండ్రి. తండ్రి, ఉదయకాల బైబిల్ ధ్యానంలో మరి ఇప్పటివరకు పాటల పాటల్లో దీన్ని కనపరిచినందుకు మీకు ఎన్నో వందనం తండ్రి. ఈ యొక్క సమయంలో మీ యొక్క సువార్తకుని ద్వారా మేము మీ యొక్క వాక్యాన్ని వినుచుండగా మా అందరికీ వినగల చెవులను గ్రహించగల హృదయాన్ని దయచేయమని, ముఖ్యంగా మరి ఈ యొక్క ఉదయకాల బైబిల్ ధ్యానంలో కూడొచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించిన తండ్రి. వారు ఏ ప్రణాళిక అయితే కలిగి ఉన్నారో మరి మీ చిత్తం మీకైతే తెలుసు తండ్రి. వారి యొక్క ఆశలను నెరవేర్చమని, వారికి ఉన్న కుటుంబాల్లో ఇబ్బందులు ఇరుకులు కూడా మీరే తీసివేయమని, ముఖ్యంగా తండ్రి ఉదయం నుంచి రాత్రి వరకు మీ యొక్క కాపుదల మా మీద మెండుగా దయచేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరమందు ఆసీనుడైన మా ప్రియ కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాం. రాత్రంతా కాపాడి ఈ ఉదయం ఇచ్చి నీ మాటలు గుర్తు చేసుకునే గొప్ప అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహించారు. నీ గ్రంథము నుండి ఏదైతే మేము నేర్చుకోబోతున్నామో వాటిని మేము హృదయపూర్వకంగా నేర్చుకుని వాక్యానుసారంగా బ్రతికే భాగ్యాన్ని ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న దేవుడు మనందరినీ ప్రేమించి ఆయన అనుగ్రహించినటువంటి మహోన్నతమైన శ్రేష్టమైన సమయాన్ని బట్టి తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. లైవ్ చూస్తున్న వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలండి. దేవుని గ్రంథము ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని మనకు అనుగ్రహిస్తున్నందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి పాఠం ఏమిటి అంటే, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు, బ్రతుకుతున్నప్పుడు, మన బ్రతుకుల్లో మన జీవితాల్లో కొన్నిసార్లు మనం నీతి కలిగి ఉంటున్నప్పుడు ఆపదలు వస్తాయి. ఆపదలు అనేటువంటివి నీతిమంతులకు కలిగేటువంటివని మనం తెలుసుకోవచ్చు.
దేవుని గ్రంథం ఆపదలు నీతిమంతులకి కలుగుతాయని, ఆ ఆపదలు కలిగినప్పుడు వారు ఏ విధమైన భయం పడవలసిన అవసరం లేదని, అలాంటి ఆపదలు ఎన్ని వచ్చినా వాటన్నిటి నుండి తప్పించగల సామర్థ్యము కలిగినటువంటి దేవుడు ఉన్నాడు అనే సంగతి చెప్పబడిన సందర్భాలు మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలన చేసినప్పుడు చాలా విషయాలు మనకి కనబడుతూ ఉంటాయి. ఉదాహరణకి మనం లోకంలో ఉంటున్నప్పుడు, దేవుని యందు బ్రతుకుతున్నప్పుడు, దేవునిలో సాగుతున్నప్పుడు, దేవుని యందు నడిపించబడుతున్నప్పుడు అనేకమైన ఆపదలను మనం ఎదుర్కొంటాం. కానీ ఆపదలు మన జీవితాల్లోకి వచ్చినా వాటన్నిటి నుండి తప్పించి మనల్ని విడిపించడానికి సర్వశక్తి గల దేవుడు మనకున్నాడనే సంగతి మాత్రం మనం మర్చిపోకూడదు. కీర్తనల గ్రంథంలో ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనాన్ని మనం పరిశీలన చేస్తే ముప్పై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో ఈ మాటను మనం చదువుతాం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అని. నీతిమంతులకి అనేకమైనటువంటి ఆపదలు వస్తాయి, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అనే మాట మనం చూస్తున్నాం. ఎవరికైతే ఆపదలు వస్తున్నాయో, ఎవరికైతే కష్టాలు వస్తున్నాయో వాటన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తాడు అని చెప్పడంలో ఏ విధమైన సందేహం లేదు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. కనుక నీతిమంతులకు అనేకమైనటువంటి ఆపదలు కలుగుతాయి. అలాంటివి కలిగినప్పుడు ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదండి. వాటన్నిటి నుండి దేవుడే సహాయం చేస్తాడు. ఈనాడు మన జీవితాల్లో ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు మనం అనుభవిస్తున్నామంటే వాటన్నిటిని బట్టి మనం భయపడవలసినటువంటి పరిస్థితి కానీ ఏమీ లేదనే విషయాన్ని మనం తెలుసుకునే విధానం మనం కలిగిన వారమై ఉన్నాం. ఇక్కడ దేవుని గ్రంథంలోకి మనం వెళ్ళగలిగినప్పుడు ముప్పై నాలుగో కీర్తనలో పదిహేడవ వచనంలో ఒక మాట చూస్తాం. ఆపదలు వచ్చిన నీతిమంతుడు చేసే పని ఏంటంటే యెహోవాకు మొరపెడతాడు, యెహోవాకు ప్రార్థన చేస్తాడు. చూడండి, పదిహేడవ వచనాన్ని చదువుదాం.
కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ కీర్తన పదిహేడు వచనాన్ని చూస్తే, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును అని, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని ఆయన విడిపిస్తున్నాడని. నీతిమంతునికి అనేకమైనటువంటి శ్రమలు వచ్చినప్పుడు నీతిమంతుడు వాటన్నిటిని బట్టి పడిపోడు. ఎందుకంటే నీతిమంతుడు వెంటనే దేవునికి ప్రార్థన చేస్తాడు. మనం ప్రార్థన చేసినప్పుడు అండి, మనకి కలిగేటువంటి ఆపద అది ఎలాంటిదైనా కానీ, ఎంత భయంకరమైనదైనా కానీ, వాటన్నిటి నుండి దేవుడు విడిపించి మన శ్రమలో నుండి మనకి విడుదల కలిగించి, శ్రమ నుండి విముక్తి కలిగించి ఆయన సహాయము చేసే దేవుడై ఉన్నాడు. అందుకే మనం ఏం గుర్తు చేసుకోవాలంటే, నీతిమంతునికి అనేకమైనటువంటి ఆపదలు వస్తాయి. వచ్చినంత మాత్రాన భయపడవలసిన పరిస్థితి లేదు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే మనం చూడగలిగితే యోబు గ్రంథములో నలభై రెండో అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయము, క్షమించాలి, నలభై రెండో అధ్యాయము పన్నెండవ వచనం. ఈ నలభై రెండో అధ్యాయములో యోబు ద్వారా మరి మనం ఏం చూస్తున్నామంటే, యోబు మొదటి అధ్యాయం నుండి మనం చూసినప్పుడు అనేక కష్టాలు ఎదుర్కొన్నాడు. అతని జీవితంలో ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు మరి మొదటి అధ్యాయం నుంచి మనం చూసినప్పుడు కనబడతాయి. ఇంత కష్టాలు ఎదుర్కొన్నటువంటి యోబు, ఎన్నో ఆపదలు ఎదుర్కొన్నటువంటి యోబు తన జీవితంలో ఎలాంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు, వాటన్నిటి నుండి విడిపించబడ్డాడా అంటే విడిపించబడినట్లుగానే వాక్యం బోధించింది. చూడండి, నలభై రెండో అధ్యాయము పన్నెండవ వచనం చూస్తే, యెహోవా యోబును చూడండి మొదట ఆశీర్వదించిన నంతకంటే, అంటే ఆశీర్వదించినటువంటి దానికంటే మరి అధికముగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను కలిగిరి. ఇక్కడ మనం ఈ వచనం ద్వారా ఏం చూస్తున్నామంటే, యోబు మొదట ఆపదనే కలిగి ఉన్నాడు. ఎన్నో ఆపదల్లో పడ్డాడు. నిజంగా అతను సహించలేనంత ఆపదలను అనుభవించాడు, సహించలేనంత కష్టాలని అనుభవించాడు యోబు. అతని జీవితంలో అన్ని కష్టాలు అనుభవించిన, అన్ని ఆపదలు అనుభవించిన దేవుడు అతని ఆపదల నుండి అతనికి విడుదల కలిగించాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, నీతిమంతునికి అనేకమైన ఆపదలు కలుగుతాయి. ఆ ఆపదలన్నిటిలో నుండి దేవుడు నీతిమంతుణ్ణి కాపాడుతాడు, విడిపిస్తాడు అని చెప్పడంలో ఏ విధమైన సందేహం లేదు. కనుక నీతిమంతుడిగా ఉన్నప్పుడు, నీతిమంతుడిగా మనం జీవిస్తున్నప్పుడు దేవుడు మనకి ఆపదల నుండి సహాయం చేస్తాడు. అలాగే యాకోబు పత్రికలో కూడా ఈ మాటను గుర్తు చేశాడు యాకోబు గారు. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పది పదకొండు వచనాలు మనం చూస్తే, సహోదరులారా, నా సహోదరులారా, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పది పదకొండు వచనాలు చూస్తే, నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమన శ్రమానుభవమునకు ఓపికగా ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి అన్నాడు. అంటే ప్రవక్తలను ఒకసారి చూసి వారి శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకోండి. వాళ్ళు శ్రమ అనుభవించారు, దాన్ని ఓర్చుకున్నారు. కనుక మీరు వారి శ్రమానుభవాన్ని మీ జీవితాల్లో ఓపికకు మాదిరిగా పెట్టుకోండి అనే మాటను చెబుతూ, సహించిన వారు ధన్యులని అనుకొనుచున్నాం కదా, మీరు యోబు యొక్క సహనమును వింటిరి కదా, ఆయన ఎంతో జాలియు కనికరం గలవాడని మీరు తెలుసుకుని అన్నారు. అటువంటి వ్యక్తి జాలి కలిగిన కనికరం కలిగిన యోబు తన జీవితంలో సహించుకున్నాడు. అందుకే తిరిగి దేవుని చేత విడిపించబడ్డాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క గ్రంథం యోబు గ్ర మరి దీన్ని బట్టి మనకేం చెప్తుందంటే, యోబు నీతిమంతుడిగా జీవించాడు, నీతిని కలిగి ప్రవర్తించాడు. అతని నీతి అతనికి ఆపదల నుండి బయటకు తీసుకొచ్చింది. అతని నీతి ఎన్ని ఆపదలు కలిగినా సహించగలిగిన వాడిగా చేసింది. మీరు గమనించాలి, ఎన్నో కష్టాలు మన జీవితాల్లో వస్తాయి, ఎన్నో బాధలు మన జీవితాల్లో అనుభవిస్తాం. వాటన్నిటికీ మనం భయపడక్కర్లేదండి. ఒకవేళ భయపడ్డామా మనం వాటికి బెదిరిపోతున్నామని అర్థం. ఎందుకు బెదరాలి? ప్రార్థిస్తే సహాయం చేసే దేవుడు, ఆపదల నుండి మనల్ని విడిపించే దేవుడు మనకున్నాడు. ఆయనే ప్రతి విధమైన ఆపద నుండి, కష్టము నుండి, సమస్య నుండి మనల్ని బయటికి తీసుకొస్తారండి. మనం చూడండి, ప్రకటన గ్రంథాన్ని ఒకసారి మనం పరిశీలన చేస్తే దేవుని చేత అనగా క్రీస్తు ద్వారా విమోచించబడిన అనేక మంది అక్కడ కనపడతారు. వారిని గురించి మాట్లాడాడు పత్మాసు ద్వీపములో పరవాసుడైనటువంటి యోహాను గారు.
అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పెను, వీరు శ్రమానుభవముల నుండి వచ్చిన వారు. అక్కడ చాలామంది పరిశుద్ధులు ఉన్నారు. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము పద్నాలుగు వచనంలో చాలామంది పరిశుద్ధులు అక్కడ ఉంటే వారందరి విషయంలో చక్కని మాట చెప్పబడుతుంది. వీరెవరు అని అంటే శ్రమానుభవము నుండి వచ్చిన వారు. వారు గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుని వాటిని తెలుపు చేసుకునిరి. గొర్రెపిల్ల యొక్క రక్తంలో తమ వస్త్రాలు ఉతుక్కున్నారు వాళ్ళు. వారు వారి యొక్క జీవితంలో వారు ఎలాంటి వారు అయినారంటే వస్త్రాలను ఉతుక్కోవడమే కాదు, వాటిని తెలుపు చేసుకున్నారంటే అర్థం ఏంటంటే వారు పరిశుద్ధులుగా ఉన్నారు, నీతిమంతులుగా ఉన్నారు. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట నుండి ఉండి రాత్రింబగలు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును. ఇక నుండి దేవుని యందు ఉన్నటువంటి వారికి, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రాలు ఉతుక్కుని పరిశుద్ధులైనటువంటి వారికి దేవుడు శ్రమ లేకుండా, కష్టం లేకుండా, ఇబ్బంది లేకుండా వారి మీద తన గుడారాన్ని కప్పుతున్నాడు. వారికి ఇక మీదట ఆకలి కానీ దాహమైనా కానీ ఉండదు. సూర్యుని ఎండైనను ఏ వడగాలైనను వారికి తగలదు. ఎందుకంటే దేవుడు వారి పక్షంలో ఉన్నాడు, ప్రభువు వారిని కాపాడుతున్నాడు అనే విషయాన్ని అక్కడ మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల బైబిల్ ధ్యానం ద్వారా మనం ఏం తెలుసుకుంటామంటే, నీతిమంతునికి అనేకమైన ఆపదలు వచ్చినా ఆపదల నుండి దేవుడు కాపాడుతున్నాడు, ఆపదల నుండి రక్షిస్తున్నాడు, ఆపదల నుండి సహాయం చేస్తున్నాడు. అందుకే మనం ఆపదల నుండి బయటికి రాగలుగుతున్నాం. కష్టాలను ఎదుర్కొని మరి దేవుని ద్వారా విడుదల పొందుతున్నామనే సంగతి మనం గుర్తు చేసుకోవాలి. అందుకే అక్కడ చెప్పబడినటువంటి మాటను బట్టి ఈ మాట మనకు అర్థమవుతుంది. పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో పదకొండో అధ్యాయము ఇరవై మూడు నుంచి మాట్లాడుతూ వారు క్రీస్తు పరిచారకులా అని మాట్లాడాడు. కొరింథీ రాసిన రెండో పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై మూడు నుంచి వారు క్రీస్తు పరిచారకులా, వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడిని, మరి విశేషంగా ప్రయాసపడి తిని అనేక పర్యాయములు నేను సెరసాల్లో ఉన్నాను, అపరిమితంగా దెబ్బలు తిన్నాను, అనేక మార్లు ప్రాణాపాయాల్లో ఉన్నాను, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాను, ఇన్ని కష్టాలు నేను పడ్డాను, కానీ వాటన్నిటి నుండి దేవుడు నన్ను విడిపించాడు. నేను దేవుని యందు బలంగా ఉన్నానని గొప్ప ధైర్యాన్ని పౌలు గారు తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తాం.
అంటే నీతిమంతునికి అనేకమైనటువంటి ఆపదలు కలుగును, వాటన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు. అయితే అనుభవాలు మనకు కనపడుతున్నాయి. ఆనాడు పౌలు నీతిమంతుడిగా ఉన్నాడు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు అనుభవించాడు. కానీ దేవుడు పౌలును అలా విడిచిపెట్టలేదు. అతని కష్టాల నుండి, అతని బాధల నుండి, అతని శ్రమల నుండి అతను విడిపించినట్లుగా మనం చూస్తాం. అలాగే తెస్సలోనికీయులు రాసినటువంటి మొదటి పత్రికలో మూడో అధ్యాయము మూడు నుండి నాలుగు వచనాలు మనం చూస్తే, తెస్సలోనికీయులు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం, అదే క్షమించాలి మూడో అధ్యాయం, మూడో అధ్యాయంలో మూడో వచనం నుండి నాలుగో వచనం వరకు చూస్తే, ఈ మూడో అధ్యాయంలో పౌలు తెస్సలోనికలో ఉన్న పరిశుద్ధులకి ఈ మాట చెప్తున్నాడు. ఆయన మూడో అధ్యాయము మూడో వచనంలో మనము శ్రమను అనుభవింపవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితిని కదా. అంటే ఆల్రెడీ చెప్పేసాడంట వాళ్ళకి, తెస్సలోనికల్లో ఉన్న వారికి, మనం శ్రమను అనుభవించాలి అని. అలాగే జరిగినది మీ ఇది మీకు మీకును తెలియను. నేను ఏదైతే చెప్పానో శ్రమ అనుభవించాలని మీకు చెప్పాను కదా, అది అలాగే జరిగిపోయింది మీకు, ఇది మీకు కూడా తెలుసును. అట్టి శ్రమలను అనుభవించుటకు మనము నియమింపబడిన వారమని ఎరుగుదుము. ఆ శ్రమలు మనం అనుభవించాలని, అట్టి శ్రమలు మనం పొందాలని ముందుగానే మనం నియమించబడిన వారమై ఉన్నాము అనే సంగతిని కూడా పౌలు గారు అక్కడ మెన్షన్ చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ప్రియమైన వాళ్ళారా, ఈ మాటలు బట్టి మనకు ఏమర్థమవుతుందంటే, దేవుడు ముందుగానే మనకి ఈ స్థితిని మరి నియమించి చెప్పాడు. ఏంటంటే శ్రమలు వస్తాయి, నీతిమంతునికి ఆపదలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటి నుండి దేవుడు విడి విడిపిస్తాడు, భయపడొద్దు అనే విషయాన్ని చెప్పాడు. అది ఏ పరంగానే రావచ్చు, కుటుంబ పరంగా రావచ్చు, లేక మనకి పక్కవారి నుంచి రావచ్చు, లేకపోతే విరోధి అయిన సాతాను సంబంధుల ద్వారా రావచ్చు. అది ఏదైనా వాటి నుండి నీతిమంతులకు కలిగే ఆ ఆపదల నుండి దేవుడు విడిపిస్తాడు, రక్షిస్తాడు, సహాయం చేస్తాడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఈ విషయాలను బట్టి నీతిమంతునికి ఆపదలు వచ్చినా భయపడక్కర్లొద్దు, దేవుడే ఆ నీతిమంతులను కాపాడుతాడు అనే విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. దేవుని చిత్తమైతే మరికొన్ని విషయాలు రేపటి దినాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మరి అందరూ మీరు లేచి నిలబడినట్లయితే ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడండి, ఏకీభవిస్తే ప్రార్థన చేసుకుందాం.
పరమందు ఆసీనుడైన మా ప్రియ కన్న తండ్రి, మీ ఘనమైన అమోఘమైన శ్రేష్టమైన నామమునకు వేలాది కృతజ్ఞతలు. ఈ ఉదయకాల బైబిల్ ధ్యానము ద్వారా ఎన్నో విషయాలు మీ గ్రంథం ద్వారా నేర్చుకునే భాగ్యాన్ని మీరు మాకు ఇస్తున్నారు. ఈరోజు నీతిమంతులకు అనేకమైన ఆపదలు కలుగుతాయని, వాటన్నిటి నుండి మీరే తప్పిస్తున్నారనే విషయాన్ని తెలుసుకున్నాం. విన్న మాటలు ప్రయోజనకరంగా ఉన్నట్లు సహాయం చేయండి. నీ దీవెన ప్రతి ఒక్కరికి దయచేయండి. ఇక నాయన లక్ష్మణరావు గారిని, కుమారి గారిని ఆశీర్వదించి ఇచ్చిన కుమార్తె లిఖితాను, వారి భర్త గారిని మీరు ప్రేమించి వారికి ఇచ్చినటువంటి చక్కని కుమారుని బట్టి కృతజ్ఞతలు. బాబు ప్రభా మరి ఏడవ నెలలో పుట్టాడు, బాక్స్లో పెట్టారు. తల్లికి బిడ్డకి మంచి ఆరోగ్యం ఇవ్వండి. బిడ్డనైనా మరి ప్రభా బాక్స్లో పెట్టబడి ఉంటుండగా ఆ బిడ్డకి మంచి దీవెన మీరు దయచేయండి. ఆ మరి ప్రభా బిడ్డకి మీరు ఆరోగ్యం ఇవ్వండి. సరైన మెడిసిన్స్ ఎక్కేటట్లుగా సహాయం చేయండి. చంటి బిడ్డకు కావాల్సినటువంటి మరి ప్రభా వెయిట్ కూడా వచ్చేటట్లుగా ఆ బిడ్డ చక్కని రీతిలో ఉండేటట్లుగా సహాయం చేయండి. తండ్రి మీ దీవెన దయచేయండి. అలాగే సంఘంలో ఎవరైతే బలహీనులై ఉన్నారో, అనారోగ్యం కలిగి ఉన్నారో, వ్యాధిగ్రస్తులై ఉన్నారో, సమస్యలు వలయాల్లో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరు దయచేయండి. తండ్రి ఉదయం ఇచ్చారు. ఈ ఉదయంలో ఎంతమంది అయితే నీ మాటలు వింటున్నారు వారందరినీ దీవించండి. విదేశీ స్వదేశీలను ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ఉన్నతంగా నడిపించి వాక్యానుసారంగా మమ్మల్ని నడిపించమని, మా మాకు కావాల్సిన దీవెనిమ్మని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నుండి, పరిశుద్ధాత్మ నుండి ఇప్పుడును ఎల్లప్పుడూను మరి కృప, దీవెన, ఆశీర్వాదాలు మెండుగా కలుగునుగాక. ఈ సమయంలో ఇప్పటి వరకు ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందిన మీ అందరికీ, ఈ ఉదయకాల ధ్యాన బైబిల్ కాల ధ్యానానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ఉదయకాల బైబిల్ ధ్యానము ద్వారా మీ యొక్క సమయాన్ని వెచ్చించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి, ఒకరికొకరు సేకండ్ ఇచ్చుకోండి. దేవుడు మిమ్మను మీ కుటుంబాలు దీవించును గాక. God bless you.